గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గళ్ళా మాధవి గారు ఈరోజు మన తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ నేతల ద్వంద్వ వైఖరిపై ఆమె తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. Narla auditorium పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేస్తామని గట్టిగా చెప్పారు.
మీద ప్రైవేటైజేషన్ అంటూ ఏ దుష్ప్రచారం అయితే చేస్తున్నారో ఈరోజు అదే లైన్ పట్టుకొని ఈరోజు ఇక్కడున్న లోకల్గా నాయకులు కూడా అదే ప్రచారం చేస్తున్నారు. ముందుగా ప్రైవేటైజేషన్ చేస్తున్నాము అని చెప్పి పేపర్లో హెడ్లైన్స్లో రాసుకున్నారు. అది ప్రైవేటైజేషన్కి పీపీపీకి ముందు తేడా తెలుసుకొని మాట్లాడాలి. సరే, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ కూడా దాన్ని కూడా మనం వేలెత్తి చూపించాల్సిన పరిస్థితి వస్తే ఈరోజు నిజంగా కార్పొరేషన్ భరించే పరిస్థితుల్లోనే ఉంటే అదే విధంగా ముందుకెళ్ళచ్చు. కార్పొరేషన్ భరించే పరిస్థితుల్లో లేనప్పుడు స్వచ్ఛందంగా ఏదైనా ఒక సంస్థ వస్తున్నప్పుడు వాళ్ళకి అప్పగించి ఆ పని పూర్తయ్యేలాగా చేయడం అనేది ఈరోజు గవర్నమెంట్ తీసుకుంటున్న అన్ని అంశాల్లో తీసుకుంటున్న ఒక విధానం. ఆ విధానాన్ని కార్పొరేషన్ లిమిట్స్లో కూడా ఒక డెవలప్మెంటల్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అందరం కూడా ముందుకు వచ్చాం. మరి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అది నిరుపయోగంగా పడిపోతున్న ఒక ఆడిటోరియంని స్వచ్ఛందంగా, అది కూడా వచ్చేది ఎవరు, మీలాగా మనకి ఒక వాళ్ళకే సెల్ఫ్ ఎజెండా ఉన్న వాళ్ళు, ఒక ప్రైవేట్ సంస్థ కాదు, అక్కడే పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి సమితి వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు చక్కగా మేము విరాళాలు ఇచ్చి దీన్ని బాగు చేసుకుంటాము, జనాలకు ఉపయోగానికి తీసుకురావడమే మా యొక్క ఎజెండా అని చెప్పి వాళ్ళు తీసుకొస్తున్నప్పుడు మీరు వాళ్ళని కూడా తప్పుపట్టి అది రాంగ్, ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, అన్యాక్రాంతం చేస్తున్నారు అని ఇలాంటి విధానాలు మాట్లాడడం చాలా తప్పు. రేట్ ఫిక్సేషన్ అని అన్నారు. రేట్ ఫిక్సేషన్ ఆ సమితి వాళ్ళు ఇంకొకళ్ళు ఫిక్స్ చేసే విధానం కాదు, ఇది కార్పొరేషన్ ఫిక్స్ చేస్తుంది. కార్పొరేషన్ ఏ అమౌంట్కి అయితే ఫిక్స్ చేస్తుందో ఈ అమౌంటే తీసుకోవాలి అని అని చెప్తుందో ఆ అమౌంటే తీసుకుంటారు. అందుకు ఇష్టమైన వాళ్ళే దానికి వచ్చి ఆ డెవలప్మెంటల్ కార్యక్రమాల్లో ముందుకు వెళ్తారు. అలాగే ఏదైనా ఇబ్బందిగా అలా ఉంది, వాళ్ళకు కూడా ఇది గిట్టుబాటు కాదు, వాళ్ళు పెట్టిన డబ్బులకి ఇది రావు అని అనుకున్నప్పుడు వాళ్ళు కూడా రాకపోవచ్చు. అలా కాకుండా అసలు మీరు ఈ విధానాన్నే తప్పుబట్టి ఏదో కోట్ల ఆస్తుల రూపాయలు అన్యాక్రాంతం చేస్తున్నామనే ఒక మాట ఎలాంటిది అని అంటే ఇందులో ఒక పొలిటికల్ కోణం తప్ప ప్రజలకు ఉపయోగపడే అంశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నప్పుడు దాన్ని అడ్డుకట్ట వేయాలి అనే ఒక ధోరణి తప్ప ఇక్కడ ఇంకా ఏవి కనిపించట్లేదు. మీకు నిజంగా అందులో ఏ అంశం ఇబ్బంది పెడుతుంది, ఆ పాయింట్లో మీరు ఏది మాట్లాడదలుచుకున్నారో ఆ ఒకటి పాయింట్ మాట్లాడారు అనుకోండి, దానికి సమాధానం ఉంటుంది. అలా కాకుండా ఇది ఓవరాల్గా ఇది కరెక్ట్ కాదు, ఈ పద్ధతి కరెక్ట్ కాదు అని అంటే పద్ధతి ఎందుకు కరెక్ట్ కాదు మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది.
అంటే వంద కోట్ల ఆస్తి.
అనే ఎజెండాతో వర్క్ చేశారు కాబట్టి డెవలప్మెంట్ అంటే తెలీదు, ప్రైవేటైజేషన్ అంటే తెలీదు, పీపీపీ అంటే తెలీదు. నాయకులు ఎవరైనా కానివ్వండి, ఎంత అనుభవజ్ఞులైనా కానివ్వండి, ఎన్నో గొప్ప గొప్ప పదవులన్నా వాళ్ళు చేసి రానివ్వండి, కానీ ఎజెండా ఏంటంటే ఇక్కడ కంపల్సరీగా కూటమి ప్రభుత్వం ఏది చేపట్టినా దాన్ని కౌంటర్ చేయాలి. కూటమి ప్రభుత్వం ఇదిగో పులి అంటే అదిగో, ఇదిగో తోక అంటే అదిగో పులి అని అనాలి. అదే అది ఎజెండా. ఇంకా రెండో ఎజెండా ఏం లేదండి ఇక్కడ. జనాలకి ఏం జరుగుతుంది అన్నది, జనాలు ఏం నష్టపోతున్నారు లేదంటే దేనికి లాభపడుతున్నారు అన్న కాన్సెప్ట్ ఇక్కడ ఎవరికీ లేదు. ఓన్లీ వీళ్ళు వాళ్ళు ఏది చేపట్టినా మాట్లాడాలి మనం అనే ఒక్క హిడెన్ ఎజెండా తప్ప ఏది లేదు. కాబట్టే జనరలైజ్డ్ చేసి మాట్లాడటం, అన్యాక్రాంతం చేస్తున్నాము, మేము అడ్డుకుంటాము, ఇవన్నీ కూడా నాకు తెలిసి ప్రజలు ప్రజలన్నా అభివృద్ధి అన్నా ఇష్టం లేని వాళ్ళు చేసే పనులు కాబట్టి వాళ్ళు దాన్నే అవలంబించుకుంటున్నారు అన్నది నా అభిప్రాయం.
అంటే వైసీపీ ప్రభుత్వంలో అసలు ఆడిటోరియాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అలాంటి నాయకులు డైమండ్ బాబు కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఎందుకు?
ఇప్పుడు నేను ఇప్పుడు నేను మీతో చెప్పిన మాట అదేనండి, డెవలప్మెంట్ తెలీదు, ప్రజలు అవసరం లేదు కాబట్టి వాళ్ళు పట్టించుకోలేదు. గడిచిన ఐదు సంవత్సరాలు వాళ్ళు దాన్ని వదిలేశారు. ఇప్పుడేంటి, మేము చేస్తాము అని వచ్చే వాళ్ళని కూడా చెడగొట్టాలి. ఎందుకు చెడగొట్టాలి అని అంటే, మేము ఇంకా ఎంత హాస్యాస్పదంగా ప్రైవేటైజేషన్ గురించి, పీపీపీ గురించి మేము అడ్డుకుంటాము, డెవలప్మెంట్ కార్యక్రమానికి అడ్డుకుంటాము అని మాట్లాడుతున్నారు. మీరు ఏ ఏ సంస్థ తీసుకున్నా కూడా మనకి ఒక గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోనే మీరు పీవీకే నాయుడు మార్కెట్ తీసుకోండి, లేదంటే ఈస్ట్లో గాంధీ పార్క్ తీసుకోండి, ఆఖరికి అసలు హైకోర్టుతో సహా తాకట్టు పెట్టుకొని ల్యాండ్లన్నీ కూడా దానికి ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయో అని చెప్పి గవర్నమెంట్ ప్రాపర్టీస్తో సహా తాకట్టు పెట్టుకున్న వైసీపీ నాయకులు ఈరోజు అభివృద్ధి కోసం ముందుకు వెళ్తాము, స్వచ్ఛందంగా మేము వచ్చి ఇన్వెస్ట్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తామని వచ్చే సంస్థల్ని తప్పుపడుతున్నారు, ఆ విధానాన్ని పాటిస్తున్న ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారు. మేము డెవలప్మెంట్ చేస్తామంటే చాలు వీళ్ళు ముందర కాళ్ళకి బంధాలాగా అడ్డేసి వెళ్తున్నారు. అన్ని తాకట్లు పెట్టుకొని దందాల్లాగా ఈ రాష్ట్రాన్ని చేసి ఎక్కడ మనకి డబ్బులు దొరికితే అక్కడ ఎలా లాక్కోగలుగుతామా అంటే అలాగా లాక్కొని ఈరోజు మళ్ళీ ఆస్తులు, విలువైన భూములు వాటిని అన్యాక్రాంతం చేస్తున్నాం అనే మాటలు మాట్లాడుతూ ఉంటే కేవలం ప్రభుత్వాన్ని దీన్ని బురద జల్లే ప్రయత్నం కాకుండా ఇందులో ఇంక వేరే అంశం ఏదీ లేదు. అలా ప్రభుత్వాన్ని ఎంతసేపటికి వెనక్కి లాగే పరిస్థితి తీసుకొస్తే అభివృద్ధి అనేది జరగదు. అభివృద్ధికి ఎప్పుడు కూడా వాళ్ళు నిరాకాటంగా ఆటంకాలు కలిగిస్తా ముందుకు వెళ్తున్నారు కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుంటున్నారు ఆల్రెడీ. ఏదైనా ముందుకు వెళ్తాము అని అంటే వీళ్ళు ఇలాంటివి ఎజెండాలతో, ధర్నాలతో, లేదంటే ఈ షో ఆఫ్లతో చేసే వ్యవహార శైలిని ప్రజలందరూ గమనిస్తున్నారు, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారండి.